పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం బురద జల్లుతున్న బీఆర్ఎస్, బీజేపీ నాయకులకు తగిన బుద్ధి చెప్తామని ప్రజలు గమనిస్తున్నారని, రామగుండంలో అభివృద్ధి చూడలేక డెవలప్మెంట్కు అడ్డుపడే విధంగా ప్రతిపక్ష పార్టీ చేసే కుట్ర రాజకీయాలకు త్వరలో ప్రజలు బుద్ధి చెప్తారని రామగుండం కాంగ్రెస్ పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షులు యుగంధర్ గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో రామగుండం వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తిరుపతి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా యుగంధర్ గారు మాట్లాడుతూ.
నమస్కారం. గత కాంగ్రెస్ గవర్నమెంట్ 21 నెలల నుండి రామగుండంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక బీఆర్ఎస్ చెందిన పార్టీ నాయకులు విషం చిమ్ముతున్నారు. గతంలో గోదావరిఖని ఈ పారిశ్రామిక ప్రాంతం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ గారు వచ్చినాక అభివృద్ధి ఏ విధంగా దూసుకెళ్తుందనేది వాళ్ళ కళ్ళకు కనబడట్లేదా? మీరు చేసిన అభివృద్ధి ఏంది? 10 సంవత్సరాలు గవర్నమెంట్లో ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ఒక దుకాణం స్టార్ట్ చేసిన గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఒక ఆయన బిల్లా, ఒక ఆయన రంగా, మీరిద్దరూ ప్రజలు మభ్యపెట్టి మీరు చేసిన అరాచకాలు భరించనకే కదా ఇక్కడ ప్రజలు కాంగ్రెస్ పార్టీని పట్టం కట్టి భారీ మెజార్టీ ఇచ్చి మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారిని గెలిపించిళ్ళు. ప్రజానాయకుడు, ప్రజల కోసం నిరంతరం పాటుపడే నాయకుడు, ప్రతిరోజు 18 గంటలు కష్టపడుతుండు. హైదరాబాద్ సెక్రటరేట్కి పోతే కూడా ఛాయలతోని మంచినీళ్ళతోని గడిపి వర్కులు తీసుకొస్తుండు. దానికి సాక్ష్యం నేను. నేను ఎప్పుడు అన్నగారితోనే ఉంటున్నా. కౌశిక్ హరన్న గారు, మీరు చాలా విడ్డూరంగా మాట్లాడుతున్నారు. అసలు మీరు ఎక్కడ మీరు రాజకీయ వనమాలు నేర్చుకున్నారు? కేశవరంలో నువ్వు గెలిచినావు, ఏ ఒక్క కార్మికునికైనా నువ్వు ఏమన్నా బెనిఫిట్స్ ఇప్పించినావా? ఇప్పించుడు పక్క పెట్టు, ఒక్కొక్క కార్మికుని దగ్గర నువ్వు ఎంత తీసుకున్నావు అంత లిస్ట్ ఉంది బ్రదర్. నువ్వు ఏం తొందరపడాల్సిన అవసరం లేదు. నువ్వేదో మాట్లాడితే ఇక్కడ ఊరుకోరు, ఎవరు కూడా అట్టిగా లేరు ఇక్కడ. అన్నగారు, మీరు మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. మేము ఎవరితో మాట్లాడదాం, ఎవరితో మాట్లాడాలో వాళ్ళతోనే మాట్లాడతాం. అయినా మీరు మాట్లాడితే స్పందించాల్సిన అవసరం మాకు లేదు. ఈ రామగుండం కాన్స్టిట్యున్సీకి బీఆర్ఎస్ నుండి పోటీ చేసిన నాయకుడు ఉన్నాడు, ఆయన మాట్లాడితేనే స్పందిస్తాం మేము, గుర్తుపెట్టుకోండి. మీరు ఏది మొత్తుకున్నా ఇక్కడ ప్రజలు వినే ప్రసక్తి లేదు. రామ్ దమ్ముందా, దమ్ముందా, దమ్ముందా అంటున్నావు. దమ్మున్నది కాబట్టి ఈరోజు పబ్లిక్ దమ్మున్న నాయకుడు కావాలని గెలిపించిళ్ళు. ఈరోజు చూడండి, లక్ష్మీనగర్లో 37 కోట్లతో అభివృద్ధి జరుగుతుంది. ప్రతి డివిజన్లో సీసీ రోడ్లు, డ్రైన్లు, ఎలక్ట్రిసిటీ లైట్లు, వాటర్ సమస్యలు ఏవి లేకుండా తీరుస్తుండు. ఇవన్నీ మీ కళ్ళకు కనబడట్లేదా? మీరు చేసిన అభివృద్ధి ఏంది? అసలు నువ్వు ఏ పార్టీలో ఉంటావు నీకు తెలుసా? నువ్వు ఏ పార్టీలో ఉంటానో, ఏ పార్టీలో స్ట్రాంగ్ ఉన్నాను? బీజేపీలో పోయినావు, టీడీపీలోకి పోయినావు, అన్న టీడీపీలోకి పోయినావు, చాలా పార్టీలు మారిన ప్రజారాజ్యం పోయినావు, ఇంకైనా మారితే కానీ కొన్ని కొన్ని పార్టీలు ఏమున్నాయో నీకే తెలవాలి. మాకైతే ప్రజలు ఎవరు ప్రజలైతే నేను యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేదు. చందర్ అంటావా, ఆర్ఎఫ్సిఎల్కి సంబంధించిన విషయంలో ఏం జరిగిందో ఈ పబ్లిక్ తెలుసు. పెళ్ళాల మీద తాలిబొట్లు ఇసిరే నీకు లైవ్లు ఇసిరేసిండ్రు కదా. కమాన్పూరులో పోలీసు ఎఫ్ఐఆర్, ఎన్టీపీసీలో, గోదావరిఖనిలో ఏసీపీ గారు ఆధ్వర్యంలో ఎన్ని పంచాయతీలు అయినా మీకు తెలుసు కదా. మీరు రామగుండంలో మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారిని రాజ్ ఠాకూర్ను విమర్శించే నైతిక హక్కు మీకు లేదు. పబ్లిక్ క్లియర్గా చెప్తున్నారు, దమ్మున్న నాయకుడు మక్కాన్ సింగ్. ఇటువంటి నాయకుడిని మనం గెలిపించుకోకపోవడం దురదృష్టకరం. ఇప్పుడు గెలిచి సంతోషపడుతున్నారు, అసలు ఎప్పుడో గెలిపించాల్సింది, ఇప్పుడు సంతోషపడుతున్నారు పబ్లిక్. మెడికల్ కాలేజ్ ఏం తెచ్చినాం అంటున్నావు, ఎవరు తెచ్చింది మెడికల్ కాలేజ్? సింగరేణి కార్మికుని కష్ట జీతం చెమటోడ్చిన పైసలు అవి. మొన్న 250 కోట్ల రూపాయలు ఇప్పించిండు అన్న మక్కాన్ సింగ్ గారు. మీకు ఉన్న డెంటల్ కాలేజీ, నర్సింగ్ కాలేజీ ఇవన్నీ తీసుకొస్తుంటే మీకు కళ్ళు చూసి కళ్ళు లేని కపోతులా మీరు? అర్థమవుతుందా? గోదావరిఖని అంటే డెవలప్ చేయనియరా? ఏమైనా చేయాలంటే ఎక్కడికన్నా పోవాలి, షాపింగ్ చేయాలంటే కరీంనగర్, హైదరాబాద్, మంచిర్యాల పోవాల్సి వస్తుంది. కనీసం ఇంగిత జ్ఞానం లేదా మీకు? ఏం మాట్లాడుతున్నారు? ఇవన్నీ మాట్లాడుకుంటే పోతే చాలా మాట్లాడాల్సి వస్తుంది బ్రదర్. మీరు మీ నాలుక, మీ నోరు అదుపులో పెట్టుకోండి. మీరు ఒకవేళ చేయాలనుకుంటే ప్రజల పక్షాన పోరాటం చేయండి, కానీ మీ వ్యక్తిగతం కోసం కాదు. అసలు ఇద్దరు మాట్లాడి నువ్వు ఆయన నమ్ముతావా, ఆయన నిన్ను నమ్ముతాడా? ప్రజలకు తెలియదా? మీ ఇద్దరు కలిసి ఇంకో నాయకుడు దిగిండు, మరి మీ పరిస్థితి ఏందో, మీ భవిష్యత్తు ఏందో పాటల మీరు నిర్ణయించుకోండి. ప్రజలు కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి విశ్వాసంతో ఉన్నారు, మక్కాన్ సింగ్ గారి మీద పూర్తి విశ్వాసంతో ఉన్నారు. అభివృద్ధి విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ అయ్యేదే లేదు. కూలగొట్టినాం కూలగొట్టినాం అంటుండ్రు. ఎవరి ఇల్లు కూలగొట్టినామండి? సింగరేణి క్వార్టర్లు గత 50 సంవత్సరాలకెళ్ళి పైబడిన క్వార్టర్లు శిథిలావస్థలో ఉంటే దీన్ని కూలగొడితే అభివృద్ధి అనేది జరుగుతుంది. కూలగొట్టిన ప్లేసుల్లో ఇప్పుడున్న వ్యాపారస్తులకు ఇస్తామనేది డైరెక్ట్ పోయి మా ఎమ్మెల్యే గారు వాళ్ళకి హామీ ఇవ్వడం జరిగింది. అందులో మేము అందరం వెళ్ళాం, మీకు మేము ఉన్నాము, ఎటువంటి చింత లేదు, మీరు నా సొంత కుటుంబ సభ్యులు, మీ అందరు ప్రతి ఒక్కరు న్యాయం చేస్తా అని ప్రతి ఒక్కరు ప్రామిస్ చేయడం జరిగింది. ఇవన్నీ తెలిసి మీరు ఎందుకు మీ ఇవన్నీ జరుగుతాయి? రేపు రాబోయే రోజుల్లో మాకు పుట్టగతులు ఉన్నాయని మీకు ఒక ఈర్ష్యతో మీరు విషం కక్కుతున్నారు. ప్రజలు గమనిస్తున్నారు బ్రదర్. త్వరలో రాబోయే జరిగే ఎలక్షన్లో చూసుకుందాం, ఎవరు ఎవరు సత్తా ఏందో, ఎవరు దమ్మేందో అంటున్నావు కదా, చూద్దాం. అప్పుడే ప్రజలు తెలుస్తారు. ఓకే, ఇంకోసారి ఈ చౌకబారు మాటలు మాట్లాడితే ప్రజలే గుణపాఠం చెప్తారు. Thank you. జై హింద్, జై కాంగ్రెస్.